జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ. కృష్ణాష్టమి రోజు ఉట్టి కొడతారు, ఎందుకో మీకు తెలుసా? ఆ విషయం మనం ఈరోజు తెలుసుకుందాం. కృష్ణాష్టమి అంటేనే పిల్లలు, యువకులు అందరూ చాలా ఉత్సాహంగా ఉంటారు. ఎప్పుడు ఉట్టి కొడదామా, ఎప్పుడు ఎవరు కొడదామా అని ఎదురు చూస్తూ ఉంటారనమాట. తెలిసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎవరైతే ఉట్టి కడతారో వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇంకా చాలా అదృష్టం కింద భావిస్తారు అనమాట. అసలు ఉట్టి కొట్టే సాంప్రదాయం ఎప్పటి నుంచి వచ్చింది, ఉట్టి కొట్టడం వల్ల లాభం ఏంటి, అందులో ఉన్న రహస్యం ఏంటి అని దాని గురించి మనమైతే ఈరోజు తెలుసుకుందామా. చూడండి, అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్కి హైప్ అనేది ఒకటి వచ్చింది, అది హైప్ కొట్టండి మీరు. అలా చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, ఇంకా ఎక్కువ మందికి ఈ యొక్క వీడియోస్ వెళ్తాయి అనమాట. అంచేత మీరు తప్పకుండా హైప్ చేయండి. మీరు జాగ్రత్తగా అయితే వినండి. శ్రావణ మాసంలో వచ్చే కృష్ణాష్టమి పండుగకు చాలా ప్రాధాన్యత ఉంది అని మనం చెప్పుకున్నాం. ఇంతకుముందు కూడా చాలా వీడియోస్ చేసుకున్నాము, చెప్పుకున్నాం. కానీ ముఖ్యంగా కృష్ణాష్టమి పండుగ రోజు చాలా ప్రాంతాల్లో ఉట్లు ఏర్పాటు చేసి వాటిని కొడుతూ ఉంటారు. ఈవినింగ్ కొడతారు ఉట్టి కొట్టడం అనేది. అసలు కృష్ణాష్టమికి ఉట్లు ఎందుకు కొడతారో చాలామందికి తెలియదు కదా, అది తెలుసుకుందాం. ఇది ధర్మ సందేహంగా ఉంటుంది. సాధారణంగా శ్రీకృష్ణుడు చిన్నతనంలో ఉండగా పలువురి ఇళ్లలోకి ప్రవేశించి పాలును పెరుగును దొంగతనం చేసేవాడు. వెన్న దొంగ అంటాం కదా కృష్ణుడిని, వెన్న దొంగ. అయితే వెన్న అంటే చాలా ఇష్టం అనమాట. అప్పుడు పూర్వం ఫ్రిడ్జ్లో ఉండేవి కదా, ఉట్లో పెట్టుకునేవారు కదా వెన్న, పెరుగు, పాలు అవిను. కృష్ణుడు ఏం చేసేవాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ కృష్ణుడు వెళ్ళిపోయేవాళ్ళు, స్నేహితుల్ని ఒంగోమని వాళ్ళ వీపు మీద ఎక్కేసి ఉట్టిని అందుకుని ఆ వెన్న దింపేసి అప్పుడు తను తిని ఫ్రెండ్స్ అందరికీ పెడుతూ ఉండేవాడు అనమాట. ఈ లోపుగా వాళ్ళు వచ్చి గోల పెడుతూ ఉండేవారు, కృష్ణ వెన్న దొంగ అని చెప్పని. అలాగా అంచేత కృష్ణుడికి వెన్నంటే ఇష్టం కాబట్టి పెరుగును పాలు దొంగిలిస్తూ ఉండేవాడు వెన్న. అయితే ఈ రోజుల్లో బుల్లి కృష్ణుడు ఆగడాల నుంచి తప్పించుకోవడానికి చాలామంది తమ పాలు పెరుగు ఉట్లో పెట్టుకునేవారు. అయినా కూడా కృష్ణుడు దాన్ని తీసుకునేవాడు. కృష్ణుని యొక్క ఇలా చిలిపి పనులు అందరికీ కూడా అల్లరిగా ఉండేవి కదా, అందరికీ నచ్చేవి. కృష్ణుడి జన్మదినమైన రోజు ఉట్టి ఏర్పాటు చేసి వాటిని పగలగొట్టి సంతోషిస్తూ ఉంటారు చాలామంది, ఎక్కువ మంది చేస్తారనమాట. అయితే కాలం మారడంతో ఉట్టిలో పాలు పెరుగు బదులు ఏవేవో వస్తువులతో పాటు రంగునీళ్లు డబ్బులను వేస్తూ ఉట్టి కార్యక్రమాన్ని అపహాస్యం చేస్తున్నారని వేద పండితులు మండిపడుతూ ఉన్నారు. కృష్ణాష్టమి రోజు ఏర్పాటు చేసే ఉట్టిలో పాలు పెరుగుతో పాటు పసుపు కొమ్మలను వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదని వేద పండితులు చెప్తున్నారు. అంటే ఉట్టిలో మనం ఏమేమి వేస్తామంటే రంగునీళ్ళు పోయకూడదు. రంగునీళ్ళు పోస్తే అంటే చూడడానికి అట్రాక్టివ్గా కనబడతాయని కాదు, రంగులు పోయకూడదు. పాలు పెరుగు వేయాలి. అలాగే పసుపు కొమ్మలు కూడా వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తున్నారు. ఉట్టిలోని రహస్యం ఇదేనని స్పష్టత చేస్తున్నారు. కాగా కృష్ణాష్టమి వేడుకలు అత్యంత ప్రధానమైనది ఉట్టి కొట్టే సంబరం. ఈ సంబరంలో యువత ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగే చిన్నపిల్లలు, యువకులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా చాలా సరదాగా వెళ్తారనమాట. ఈ కార్యక్రమాన్ని పండగలా చేస్తారు.
ఈ సంబరంలో యువత పాల్గొంటారు కదా చక్కగా. ఉత్తర భారతదేశంలో దీన్ని దహీ హండి అని పిలుస్తారు. ఉట్టి కుండను ఏమంటారు? దహీ హండి. దహీ అంటే పెరుగు, హండి అంటే కుండ, దహీ హండి పెరుగు కుండ అని పిలుస్తారు. ఇంటింటికి వెళ్ళి మట్టి కుండలో పెరుగు పాలు సేకరించి దాన్ని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుని ఒక చెట్టుకి కడతారనమాట. చాలా హైట్గా కడతారు. అది ఎలాగా కిందకి పైకి లాగుతూ ఉంటారనమాట. అప్పుడు పిల్లలు పరిగెత్తుకుంటూ వస్తారు వన్ బై వన్. ఒక కర్ర పట్టుకుని వచ్చి ఆ ఉట్టిని పగలగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ సంబరంలో అందరిలోనూ కూడా ఆనందాన్ని నింపుతుందని పెద్దలందరూ భావిస్తూ ఉంటారనమాట. అయితే ఇంకేంటంటే ఈ వేడుకలో పిల్లలంతా వాళ్ళ యొక్క స్థాయిలో వాళ్ళు ఎవరి మటుకు వాళ్ళు చాలా పరుగులెడుతూ ఉట్టి ఎలా కొడదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అంచేత ఎవరు కొడితే వాళ్ళు విన్ అయినట్టు, వాళ్ళు గెలిచినట్టు అనమాట. ఈ విధంగా ప్రతి పిల్లలు కూడా భావిస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఆ ఉట్టిని ఏం చేస్తారంటే కిందకి లాగుతారు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వస్తే పైకి లాగిస్తూ ఉంటారు, వీళ్ళు పరిగెత్తుకుని కొడుతూ ఉంటారు. అలా చేస్తూ ఉంటారు అనమాట. చాలా చాలా అవకాశాలు ఇస్తారు పిల్లలకు కూడా. ఇది ఒక ఆట కింద, ఒక పండగలాగా, ఒక గేమ్ లాగా దీన్ని చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడాను. అలాగే ఉట్టి కొట్టిన వాళ్ళకి బహుమతులు ఇస్తూ ఉంటారు. ఎవరైతే ఉట్టి కొడతారో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అని కూడా ఈ విధంగా కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే అప్పటి సాంప్రదాయాలు ఇప్పుడు ఈ విధంగా మారుతున్నాయి. కాకపోతే ఉట్టి కొట్టడం అనేది కృష్ణుడికి ఇష్టమైంది కాబట్టి, కృష్ణుడు వెన్న దొంగ కాబట్టి ఉట్టిలో పాలు పెరుగు ఎలాగా దింపి చూసారా పిల్లలకి ఎలా పెడుతున్నాడో, వాళ్ళ ఫ్రెండ్స్ని ఒంగోమని చెప్పి వాళ్ళ స్నేహితుల్ని వాళ్ళ వీపు మీద ఎక్కి ఉట్టి అందుకోవడానికి ట్రై చేస్తూ ఉండేవాడు. అలాగ అంత ఇష్టమైన కృష్ణుడికి అంత వెన్న పెరుగు పాలు అంటే ఇష్టం కాబట్టి, అలాగే ఆనందంగా కృష్ణుడికి ఇష్టమైంది కాబట్టి ఇప్పుడు మనం కూడా దాన్ని జరుపుకుంటున్నాము. ఆరోగ్యంగా ఆనందంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీకృష్ణ, జై జై.